హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతి. ఈరోజు నేను బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి చేయబోతున్నానండి. చూడండి, ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలండి. నేనైతే 2 బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు పీల్ చేయగా వచ్చిన తొక్కును పచ్చడి చేస్తున్నానండి. ముందుగా బీరకాయ తొక్కును ప్యాన్లోకి వేయాలి. ప్యాన్లోకి వేసిన తర్వాత ఉత్త తొక్కుతో మనం తింటే కనుక పచ్చడి అనేది కొంచెం నోట్లో పీచు పీచులా అనిపిస్తుంది. అందుకోసం కొన్ని బీరకాయ ముక్కలు వేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి తీసుకున్నాను 2 బీరకాయలకు కానీ, ఎందుకంటే ఇక్కడ పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటాయి, అందుకు నేనైతే 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీకు కావాలంటే కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బీరకాయలు తొక్కు పచ్చిమిర్చి వేసిన తర్వాత బీరకాయలు అది అడుగంటకుండా అలా కలబెడుతూనే ఉండాలండి. కలబెట్టిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల బీరకాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి, మనకు టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. నేను 2 టమాటాస్ తీసుకున్నాను కదండి. 2 టమాటాస్ కట్ చేసి అందులోకి వేసేయాలి. వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టాలండి. బాగా అవి బీరకాయ ఎందుకంటే తొక్కు కదండి, బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన తర్వాత స్టవ్ కట్టేసి రోట్లోకి తీసుకోవాలండి. రోట్లోకి తీసుకొని దంచుకోవాలి. మా ఇంట్లో రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడు ఏ పచ్చడి చేసినా రోట్లోనే చేస్తాను. అది బీరకాయ అనేది తొక్కు కదండి, అందుకోసం నోట్లోకి రాకుండా చాలా మెత్తగా దాన్ని దంచాలి. దంచిన తర్వాత 2 ఆనియన్స్ తీసుకోవాలండి. ఆ 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేయాలి. కట్ చేసి అందులోకి ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు అనేవి మధ్య మధ్యలో తగులుతుంటే మన నోటికి చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఇక బీరకాయ రోటి పచ్చడి రెడీ. Thank you friends.